గల్లుమంటూ గజ్జలు గల్లుమంటూ బతుకమ్మ పండుగ వచ్చిందండి చక్కటి బతుకమ్మ పాటలు. గల్లుమంటూ గజ్జలు గల్లుమంటూ మగువలంతా చిందులు వేస్తూ అంబరాన్ని అంటే సంబురాలు జరుపుకునే బతుకమ్మ పండుగ వచ్చిందండి, బతుకమ్మ పండుగ వచ్చిందండి, మన కనులకు పండుగను తెచ్చిందండి, మన కనులకు పండుగను తెచ్చిందండి. చీర పట్టు రవిక కట్టుకుందామా ఓ చెలియలారా, మెడ నిండా హారాలు వేసుకుందామా ఓ మగువలారా, బతుకమ్మ ఆటలు ఆడెదమా, బతుకమ్మ ఆటలు ఆడెదమా. మల్లెలు చామంతుల దండలు పెట్టి సింధూరం తిలకము నుదుటన పెట్టి బతుకమ్మ ఆటలు ఆడెదమా ఓ చెలియలారా, బతుకమ్మ ఆటలు ఆడెదమా ఓ మగువలారా. గల్లు గల్లుమంటూ గజ్జల సవ్వడి చేస్తూ చెలియలంతా చిందులు వేస్తే మన కనులకు పండుగను తెచ్చిందండి బతుకమ్మ పండుగ వచ్చిందండి. వంకీల వడ్డానం నడుముకు పెట్టుకుందామా, చమకు చమకు మొక్కెరను పెట్టుకుందామా, వంకీల వడ్డానం పెట్టుకుందామా, వంకీల వడ్డానం పెట్టుకుందామా, చమకు చమకు మొక్కెరను పెట్టుకుందామా, బతుకమ్మ ఆటలు ఆడెదమా ఓ చెలియలారా, చిందులు వేద్దామా ఓ మగువలారా. గల్లు గల్లుమంటూ కాలి అందియలా సవ్వడి చేస్తూ మగువలంతా చిందులు వేస్తూ ఉంటే మన కనులకు పండుగ వచ్చిందండి, తెచ్చిందండి బతుకమ్మ పండుగ, తెచ్చిందండి బతుకమ్మ పండుగ. ముత్యాల గాజులు వేసుకుందామా, మురిపంగ గాజులు వేసుకుందామా, పాపిట బిళ్ళను పెట్టుకుందామా ఓ చెలియలారా, ఓ మగువలారా, బతుకమ్మ ఆటలు ఆడెదమా కళ్ళకు గజ్జలను పెట్టుకుందామా, మువ్వల సవ్వడి చేస్తూ చిందులు వేస్తూ ఆటలు ఆడెదమా. ఓ చెలియలారా బతుకమ్మ ఆటలు ఆడెదమా, పాటలు పాడెదమా. బతుకమ్మ ఆటలు ఆడెదమా, పాటలు పాడెదమా. గల్లు గల్లుమంటూ గజ్జల సవ్వడి చేస్తూ మగువలంతా చిందులు వేస్తూ మన కనులకు పండుగ తెచ్చిందండి బతుకమ్మ పండుగ. తెలంగాణ ఆడపడుచు హొయలు ఒలుకపోస్తూ బతుకమ్మను నెత్తిన పెట్టి ఆటలు ఆడేను బతుకమ్మ పండుగ తెచ్చేను సంబురాలను. తెలంగాణ ఆడపడుచులంతా హొయలు ఒలుకపోస్తూ మెడ నిండా హారాలు వేసుకొని మువ్వల సవ్వడి చేస్తూ చిందులు వేస్తూ బతుకమ్మను నెత్తిన పెట్టి ఆడెను పాడేను. అంబరాన్ని అంటే సంబురాలు తెచ్చేను బతుకమ్మ పండుగ, తెచ్చేను బతుకమ్మ పండుగ. నిండైన మా హృదయములో నిలుపుకొందుమమ్మా ఓ బతుకమ్మ, ఏటేట ఘనముగా నీ పూజలు జరిపేమమ్మా. అంబరాన్ని అంటే సంబురాలు జరుపుకొందుమమ్మా. తెలంగాణ సంస్కృతికి వైభవము నీవేనమ్మా, తెలంగాణ ఘన సంపద నీవేనమ్మా. బతుకమ్మ ఖ్యాతిని పెంచావమ్మా, తెలంగాణ వైభవం తెలుగువారి పండుగ. వచ్చేనండి వచ్చేను బతుకమ్మ పండుగ. గల్లు గల్లుమంటూ గజ్జల సవ్వడి చేస్తూ మగువలంతా చిందులు వేస్తూ ఉంటే మన కనులకు పండుగను తెచ్చిందండి బతుకమ్మ పండుగ. వచ్చిందండి బతుకమ్మ పండుగ. ఇంటింటా ఆనందాలు హరివిల్లు సంబురాలు అంటేను అంబరమంతా సంబురాలు. రూవాడ బతుకమ్మలాటలు ఆడేను బతుకమ్మ సంబురాలు హరివిల్లులా ఇంద్రధనసులా అంబరాన్ని అంటేను తెలుగువారి గుండెలోన ఆనందము తెచ్చేను, మహదానందం నింపేను బతుకమ్మ పండుగ.
వచ్చిందండి బతుకమ్మ పండుగ, తెచ్చిందండి మహదానందం.